Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ కలియుగంలో కూడా ఒక బాబా ఉన్నాడు. ఆ బాబాయే premanand maharaj. అతన్ని కృష్ణుడి అవతారం అని పిలుస్తూ ఉంటారు అందరూ. ఆయన రెండు కిడ్నీలు దెబ్బతిన్నప్పటికీ అతను ఇంకా బతికే ఉన్నాడు అని కొందరి భక్తుల విశ్వాసం. ఆయనలో ఏదో శక్తి దాగి ఉంది అని నమ్ముతూ ఉంటారు. అయితే ఫేమస్ క్రికెటర్ అయిన విరాట్ కోహ్లీ, అనుష్క కలిసి ఆయన దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదాన్ని తీసుకున్నారు. నిజానికి ఆయన పసుపు రంగు వస్త్రాన్ని ధరిస్తారు, నుదుటిపై గంధపు పూతను పూస్తాడు. ఇలాంటి సింప్లిసిటీని చూసిన ప్రజలు అతనిపై మక్కువను పెంచుకున్నారు. అలా జనాలు తను ఉంటున్న బృందావనం వైపు అతన్ని కలవడానికి వెళ్తున్నారు. మరి ఆయన నిజంగానే భగవంతుని అవతారమా లేక ఇంకేదైనా మర్మమా? నిజంగా అతని జీవిత ప్రయాణం ఏంటి? ఆయన్ని దర్శించుకోవాలి అంటే ఏం చేయాలి అనే వాటి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలియుగ దేవుడు premanand maharaj గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మొదట్లో premanand maharaj అంటే ఎవరికీ పెద్దగా తెలీదు. జనవరి రెండు వేల ఇరవై మూడు రోజున విరాట్, అనుష్క ఇద్దరూ కలిసి అతని దగ్గరికి వెళ్లారు. అలా వెళ్ళి దర్శించుకున్న వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అలా వైరల్ కావడంతో premanand maharaj పేరు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అంతలా వైరల్ అయిన premanand maharaj గురించి జనాలు ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ బాబాలో ఉన్న అంత క్వాలిటీ ఏంటి? అంత పెద్ద క్రికెటర్ అయిన విరాట్ కోహ్లీ మిగతా బాబాలను వదిలేసి ఈ premanand maharaj దగ్గరికి ఎందుకు వెళ్ళాడు అన్న ఈ ప్రశ్న ప్రజలను premanand maharaj వైపు తీసుకెళ్లాయి. ఎలాగైనా సరే premanand maharaj ఎవరు తెలుసుకోవాలి అన్న ఉత్సాహం ప్రజల్లో పెరిగింది. నిజం చెప్పాలంటే విరాట్ కోహ్లీ, అనుష్క ఇద్దరూ కలిసి premanand maharaj దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పటి వరకు premanand మహారాజ్కి విరాట్ కోహ్లీ, అనుష్క ఎవరో కూడా తెలీదు. ఇది వినగానే నేను కూడా షాక్ అయ్యాను. నిజంగానే premanand maharaj ఇంత సింపుల్గా ఉంటారా? వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇక premanand maharaj గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కాన్పూర్లోని చిన్న గ్రామంలో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. చిన్నప్పుడు అతనికి పెట్టిన పేరు అనిరుద్ కుమార్ పాండే. వాళ్ళ ఇంటి వాతావరణం ఆధ్యాత్మికంతో నిండిపోయి ఉండేది. వాళ్ళ తాత ముందుగానే సన్యాసం తీసుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళ నాన్న శ్రీ శంభు పాండే కూడా సన్యాసం తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ శ్రీమతి రమాదేవి దేవుని భక్తిలో మునిగిపోయింది. premanand అన్న కూడా గీతా పారాయణం చేసేవాడు. ఈ కారణాల వల్లే premanand maharaj కూడా భక్తి వైపు మొగ్గు చూపాడు. ఆయన ఐదవ తరగతిలో ఉన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టాడు. గీతా ప్రెస్ పబ్లిషర్ వాళ్ళ దియా మరియు శ్రీ సుఖ్సాగర్ కు చదవడం మొదలుపెట్టారు. ఎలాగైతే అతని ఏజ్ పెరుగుతూ వచ్చిందో అతని మనసులో తన జీవితం గురించి చాలా ప్రశ్నలు వేసుకోవడం మొదలుపెట్టాడు. అలా ఓ రోజు అతను ఆలోచించడం కూడా ప్రారంభించాడు. అదేంటంటే, ఏ రోజైతే మా అమ్మా నాన్న చనిపోతారో నన్ను ఎవరు ప్రేమిస్తారు? నన్ను ప్రేమించే వస్తువు ఏదైనా ఉందా? ఎవరైనా ఉన్నారా? ఎప్పుడూ నాతో ఉండేది? అలా చదువుకుంటూ ప్రశ్నలు లేవనెత్తడం మొదలుపెట్టాడు. నిజంగానే ఈ చదువు నా ఆధ్యాత్మిక ప్రయాణంలో నాకు ఉపయోగపడుతుందా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానంగా తన పదమూడవ సంవత్సరంలో తొమ్మిదవ క్లాస్లో చదువుతున్న సమయంలో తన ఇంటిని వదిలిపెట్టి బయటికి వచ్చేశాడు. అలా విడిచిన ఇల్లు నుండి కాశీ వెళ్ళి అక్కడ అతను బ్రహ్మచర్యాన్ని తీసుకుంటాడు. అలా అక్కడి నుంచి ఆనంద్ స్వరూప్ బ్రహ్మచారి అని పేరు మార్చుకున్నాడు. ఆ తర్వాత సన్యాసం కూడా తీసుకున్నారు. అలా స్వామి ఆనంద్ దాస్ అని పేరు కూడా మారింది. అలా అతను కాశీలోని మహారాజ్ ఘాట్ గంగా నది ఒడ్డున నివసించేవారు. అలా గంగలో మూడు సార్లు స్నానం చేసేవారు. అలా అక్కడే ఒక రావి చెట్టు కింద కూర్చొని గంగాదేవి మరియు శివుని ఆరాధన చేసేవాడు, నిత్య ఆరాధన. ఆకలి వేసినప్పుడు అక్కడే ఉన్న బిచ్చగాళ్ల పక్కన కూర్చొని బిచ్చమెత్తుకొని తినేవాడు. ఆయన రోజులో పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మాత్రమే భిక్షాటన చేసేవాడు. ఆ సమయంలోనే ఎవరైనా తినడానికి ఇస్తే తినేవాడు, లేదంటే ఆ రోజు తినకుండా ఉండేవాడు. భిక్షాటన కోసం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మాత్రమే కేటాయించేవాడు. దొరకని ఎడల నీళ్లతో ఆ రోజుని గడిపేవాడు. అలా కొన్నిసార్లు వారమంతా నీళ్లు తాగే ఉండేవాడు. అతనికి ఉండడానికి ఇల్లు ఉండేది కాదు. బయట గాలిలో ఎండకు వానకు చెట్టు కిందే కూర్చొని ఉండేవాడు. అలా కాశీలో అన్నీ బాగా ఉన్న సమయంలో ఒకరోజు హాస్పిటల్ వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు బాడీ చెక్ చేపిస్తే అతని రెండు కిడ్నీలు ఫెయిల్ అని రిపోర్ట్ వచ్చింది. మీరు కేవలం మూడు నుంచి నాలుగు సంవత్సరాలు మాత్రమే బ్రతికి ఉంటారు, ఆ తర్వాత చనిపోతారు అని డాక్టర్లు చెప్పేశారు. కానీ ఇప్పటికే ఇరవై సంవత్సరాలు అవుతున్నా premanand maharaj హెల్దీగానే ఉన్నారు. నిజానికి ఈ అద్భుతం ఎలా జరిగింది అని అనుకుంటున్నారా? అయితే రండి, ముందు తెలియాల్సిన కొన్ని విషయాలేంటో తెలుసుకుందాం. premanand మహారాజ్కి కృష్ణుడితో విడదీయని సంబంధం ఏర్పడింది. అది ఎలా ఏర్పడింది, అలాగే శ్రీకృష్ణుడి అవతారం అని కూడా పిలుస్తున్నారు ఎందుకు అనే విషయాలు తెలుసుకుందాం. premanand మహారాజ్ తన సగం జీవితం కాశీలోనే గడిపారు. అలా ఒకరోజు అనుకోకుండా తన మనసు బృందావన్ వెళ్ళాలి అనే ఆలోచన వచ్చింది. కానీ అతను దానిపై పెద్దగా దృష్టి పెట్టలేదు. అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు అతను ధ్యానం చేస్తున్నప్పుడు ఒక సాధువు తన దగ్గరికి వెళ్ళి, ఓ సోదరా, శ్రీరామ్ శర్మ ఆచార్య కాలేజ్ ఆఫ్ కాశీ వారు కొన్ని మతపరమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దానిలో చైతన్య లీల మరియు రాత్రి రాసలీలలు ఉంటాయి. అక్కడికి మనం వెళ్దామా అని బలవంత పెట్టాడు. మొదట్లో మహారాజ్ వద్దు అన్నారు. ఎందుకంటే అతనికి ఒంటరిగా ఉండటం ఇష్టం. చివరిలో ఇది దేవుడి లీల కావచ్చు, వెళదాం అనుకుంటాడు.
అలా అక్కడికి వెళ్ళి డే టైంలో చైతన్య లీల జరుగుతూ ఉంటుంది. అది చూసిన premanand మహారాజ్కి చాలా సంతోషం కలిగింది. అలా ఆ రోజు రాత్రి రాసలీల మొదలు కాకముందే అక్కడికి వెళ్తాడు premanand మహారాజ్. అలా మహారాజ్ ఆ లీలలో అక్కడే లీనమై సమయం చూసుకోకుండా అలాగే ఉండిపోయాడు. అలా ఒక నెల రోజులు గడిచిపోయాయి. తనకు తెలియకుండానే ఆ తర్వాత వచ్చిన కళాకారులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు మహారాజ్ ఆందోళన చెందడం మొదలుపెట్టాడు. నేను శ్రీకృష్ణుడి రాధాలీల చూడకుండా ఉండలేను. ఇలాంటి శ్రీకృష్ణ రాధల రాసలీలలు ఎక్కడ నిర్వహిస్తూనే ఉంటారు. కాబట్టి నేను ఇక్కడే ఉండిపోతాను, బాగుంటుంది అనుకున్నాడు. అలా అక్కడ ఉన్న రాసలీల నిర్వాహకులతో మాట్లాడాడు. నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, నేను ఇక్కడే ఉంటాను, ఉండి ఈ రాధాకృష్ణ వేడుకలను ఆస్వాదిస్తాను అన్నాడు. అది విన్న నిర్వాహకులు అతన్ని నిరాకరించారు. అలా నిరాకరించి వెంటనే ఓ మాట అన్నారు. బాబా, మీరు ఒకసారి బృందావనం వైపు రండి, అక్కడున్న ఆ దేవుడే మిమ్మల్ని వదిలిపెట్టాడు అని అంటాడు. అంటే అక్కడ దేవుడు మిమ్మల్ని వదిలిపెట్టాడు. ఆ తర్వాత premanand మహారాజ్ డైలీ సాధన చేయడం మొదలుపెట్టాడు. ఉదయం లేవగానే స్నానం చేయడం, భగవంతుణ్ణి ధ్యానించడం, వీటన్నింటి మధ్య బాబాకి ఒకే ప్రశ్న వేధించేది, నేను ఎలాగైనా బృందావనంకి వెళ్ళాలి అని. అలా అతను శ్రీకృష్ణుడి రాధాలీలలు చూడకుండా ఉండలేను అని అనుకుంటూ ఉండేవాడు. అలా ఓ రోజు premanand మహారాజ్ తులసి ఘాట్ వద్ద ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత సంకటమోచన్ హనుమాన్ దేవాలయం బాబా యుగల్ కిషోర్ ప్రసాదంతో అతని దగ్గరికి వచ్చాడు. అతనికి ఇవ్వగానే అతను వద్దు అన్నాడు. ఎందుకంటే ఆ పూజారి ఎవరో తనకు తెలియదు. అప్పుడు బాబా యుగల్ కిషోర్ అతనితో ఇలా అన్నాడు, నా లోపల ఓ ప్రేరణ వచ్చింది, అది నీకు ఇవ్వాలు అని మాత్రమే చెబుతుంది. అది విన్న premanand సరే నాకివ్వండి అని స్వీకరించాడు. ఆ బాబా తన గుడిసెలోకి ప్రేమ నన్ను తీసుకువెళ్ళాడు. అప్పుడు premanand అంటాడు, నేను ఒక సన్యాసిని, గృహస్థుల ఇంటికి వెళ్ళలేను అని అన్నాడు. అప్పుడు తను కూడా అంటాడు, నేను కూడా ఓ సన్యాసినే అని అంటాడు. అలా అతనితో premanand మహారాజ్ వెళ్ళిపోయాడు. యుగల్ కిషోర్ తన చేతితో premanand మహారాజ్కి వండి పెడతాడు. కానీ premanand మనసులో మాత్రం బృందావన్కి వెళ్ళాలి అనే ఆశ అలాగే ఉండిపోయింది. అలా తింటున్న సమయంలో యుగల్ కిషోర్తో premanand ఇలా అంటాడు, మీరు నన్ను బృందావన్ పంపగలరా? అప్పుడు యుగల్ కిషోర్ సరే అలాగే అని అంటాడు. అలా కాశీ నుండి మధురకు ఎలాంటి ట్రైన్ ఉండేది కాదు. కాబట్టి మహారాజ్ యుగల్ కిషోర్తో చిత్రకూట్కి వెళ్ళిపోయాడు. అలా అక్కడ రెండు మూడు రోజులు ఉన్న తర్వాత ఆ తర్వాత చిత్రకూట్ నుండి మధురకు వెళ్లే ట్రైన్లో premanand మహారాజును పంపించాడు. అలా ట్రైన్లో వెళ్లే సమయంలో ఇద్దరు వ్యక్తులు మహారాజ్ పక్కన కూర్చొని మహారాజ్ మాటలు విని వాళ్ళు ఎంతో ప్రభావితమయ్యారు. ఆ ఇద్దరు premanand మహారాజ్కు కొన్ని డబ్బులు ఇవ్వాలని చూశారు. కానీ premanand మహారాజ్ వాటిని తిరస్కరించాడు. మేము కూడా మధుర వెళ్తున్నాం కాబట్టి మీరు కూడా మాతో పాటే విశ్రాంతి తీసుకోండి అని అంటారు.
అలా రేపు మనందరం కలిసి బృందావనం వెళ్ళిపోదాం అన్నారు. దానికి మహారాజ్ అంగీకరించారు. ఆ తర్వాత ముగ్గురు కలిసి బృందావనంలోని రాధాస్వామి గెస్ట్ హౌస్కి వెళ్లారు. ఆ గెస్ట్ హౌస్ బయట మహారాజును నిలబెట్టి మేము లోపలికి వెళ్ళి వస్తాము, వెయిట్ చేయండి అని అంటారు. కొద్దిసేపటి తర్వాత మిమ్మల్ని పిలుస్తాము అన్నారు. రాత్రి సమయం కాబట్టి చలి ఎక్కువగా ఉండటం వల్ల మంచు పడుతూ ఉంది. premanand మహారాజ్ అక్కడే కూర్చొని ఉన్నారు. ఎంతసేపు అయినా కూడా ఎవరూ పిలవడానికి రాకపోగా రాత్రి పదకొండు గంటల సమయంలో ఒక పెద్ద మనిషి వచ్చి, మహారాజ్ నువ్వెందుకు ఈ చలిలో ఒంటరిగా కూర్చున్నావు? అప్పుడు premanand మహారాజ్ జరిగిన కథ మొత్తం వివరించారు. అది విన్న పెద్ద మనిషి తన ఇంటికి తీసుకువెళ్లి premanand మహారాజ్కు తినడానికి తిండి ఇస్తారు. అలా అతను కడుపు నిండా తిన్నారు. ఆ తర్వాత రోజు premanand మహారాజ్ యమునా నదిలో స్నానం చేసి కేశవ దర్శనానికి వెళ్లారు. దర్శనం చేసుకున్న తర్వాత అతను గట్టిగా అరవడం, ఏడవడం మొదలుపెట్టాడు. నేను అంత దూరం నుండి శ్రీకృష్ణుని కోసమే వచ్చానని, తన జీవిత పరమార్థాన్ని దొరికిందని, ఇన్ని రోజులు నా జీవితం ఉరుకుల పరుగుల జీవితంగా మారిందని, నిజమైన ప్రశాంతత ఇక్కడే ఉందని గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అతను అక్కడ ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో తెలియని స్థితిలో ఉన్నాడు premanand మహారాజ్. అతన్ని ఎవరు గమనిస్తున్నారు అన్నది తెలియకుండానే గట్టి గట్టిగా ఏడుస్తూనే ఉన్నాడు. ఆ దేవుని మందిరంలోకి వచ్చిన చాలామంది భక్తులు అతన్ని చూస్తూ అలాగే నిర్ఘాంతపోయి ఉండిపోయారు. ఈ దృశ్యం చూస్తున్నప్పుడు భగవంతుడే తన భక్ తన నిజమైన భక్తుడి పట్ల ప్రేమ చూపిస్తున్నాడేమో అని అలా అనిపించింది. అంతేకాకుండా అలా అతను ఏడుస్తున్న సమయంలో కొద్దిసేపటి తర్వాత premanand మహారాజ్ చుట్టూ సందర్శకుల గుంపు నిండిపోయింది. కొందరు అతని కోసం పూలను తెలవడం మొదలుపెట్టారు. మరికొందరు అతని చరణాలపై పడి మొక్కడం మొదలుపెట్టారు. అప్పుడే అందులోని ఒక భక్తుడు ఇలా అన్నాడు, బాబా నేను మీకు సేవ చేయాలి అనుకుంటున్నాను, మీరు నన్ను ఆదేశించండి. అప్పుడు premanand మహారాజ్, నాకు ఓకే ఒకే ఒక కోరిక ఉంది, ఎలాగైనా మీరు నన్ను బృందావనానికి పంపించండి. అలా అక్కడున్న భక్తులందరూ కలిసి మహారాజ్ కోసం బండిని సిద్ధం చేశారు. అతన్ని బృందావనం వైపు తీసుకువెళ్లారు. ఆ డ్రైవర్ premanand మహారాజ్ను రమణ రేతి వద్ద దింపేశాడు. కొద్దిసేపటికి తిరిగి చూసిన తర్వాత అక్కడే ఉన్న మరొక భక్తుడు, అయితే ఎవరైతే శ్రీ శ్యాంశక premanand మహారాజ్తో పరిచయం ఏర్పరచుకున్నారు, అతన్ని కలిసిన తర్వాత బీహారీ అంటే కృష్ణుడి దర్శనం కావాలి అంటాడు. రెండు మూడు రోజులు వసతి కల్పిస్తే బాగుంటుంది అని అంటాడు. అలా premanand మహారాజ్ బృందావనంలో నివసించడం ప్రారంభించాడు. అలా premanand మహారాజ్ జీవితంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు చూశాడు. కానీ ఇప్పుడు అతని జీవితంలో ఒక పెద్ద మలుపు తిరిగే సమయం వచ్చింది. అదే రాధారాణి దగ్గరగా అయ్యే సమయం వచ్చింది. premanand మహారాజ్ తన మాటల్లో ఇలా చెప్పేవాడు. అదేంటంటే, తను ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు కడుపు నొప్పి వచ్చింది. దానివల్ల అతను రామకృష్ణ మిషన్లో మన బాడీ చెకప్ చేయించడం వల్ల తన రెండు కిడ్నీలు డెబ్బై శాతం చెడిపోయాయని డాక్టర్లు చెప్పారు.
ఆ వ్యాధి పేరే పోలీసైస్టిక్ కిడ్నీ డిసీజ్ అనే వ్యాధి వచ్చిందని తెలిసింది. ఈ వ్యాధి వల్ల మూత్రపిండాలపై గడ్డలు ఏర్పడ్డాయని తెలిసింది. కిడ్నీ ఎప్పుడైనా పేలిపోవచ్చు అని కూడా డాక్టర్లు చెప్పారు. ఇలాంటి రోగాలు జన్యుపరమైన వ్యాధిగా చెప్పారు. తల్లిదండ్రుల వల్ల పిల్లలకు సంక్రమిస్తుంది. దీనిని నేటికి ఒక అద్భుతం అనే చెప్పొచ్చు. ఎందుకంటే premanand maharaj ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. కానీ ఆయన ఇప్పటికీ రోజు డయాలసిస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అతని దర్శనం గురించి మాట్లాడుకుందాం. premanand మహారాజ్ని దర్శించుకోవాలి అంటే మీరు ముందుగా బృందావనానికి రావాల్సి ఉంటుంది. మీరు ట్రైన్ నుండి రావాలి అనుకుంటే మధుర రైల్వే స్టేషన్ దగ్గర దిగిన తర్వాత బృందావన్ వెళ్లాల్సి ఉంటుంది. రాత్రి బృందావనంలో తెల్లవారుజామున రెండు నుండి నాలుగు గంటల మధ్యలో పరిక్రమ మార్గంలో premanand మహారాజ్ వెళ్తూ ఉంటారు. ఆ సమయంలో వేల మంది జనాలు ఆయన కోసం వేచి ఉంటారు. ఆయన ఆశ్రమం పేరు శ్రీహిత్ రాధా కోలికుంజ్. అది భక్తి వేదాంత మూలం సమీపానికి దగ్గరలో ఉంది. ఆయన అక్కడ ఉదయం నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ప్రవచనాలు ఇస్తూనే ఉంటారు. ఆ తర్వాత హారతి జరుగుతుంది. ఆ సమయంలో మీరు మహారాజ్ని ప్రశ్నలు అడగొచ్చు. ఏకాంత వార్తా స్థలం అంటారు. ఆ సమయంలో మీ మనసుకు నచ్చిన మీ సందేహాలు, సమాధానాలు అన్నీ ఆయన్ని అడగవచ్చు. premanand మహారాజ్ కూడా ప్రేమతో వాటికి సమాధానాలు ఇస్తూ ఉంటారు. ఈ వీడియో ద్వారా నిజంగా దేవుణ్ణి దర్శించుకోవాలి అన్న తపన ఉన్నట్లయితే దేవుడు ఎలాగైనా సరే మనకు లభిస్తాడు అన్నది సందేశం. ఎలాంటి కఠిన పరిస్థితుల్లో అయినా సరే భగవంతుడు మనకు కనిపిస్తాడు. మనం అడగకుండానే మనకు లభించాల్సిన ప్రతిదీ దేవుడు అందిస్తాడు. ఇలాంటి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయడం మర్చిపోకండి. Thanks for watching.